ఐ పాయింట్‌ని ప్రారంభించిన మంత్రి నారాయణ్, మొబైల్ రంగంలో రాణించాలని నిర్వాహకుల్ని అభినందించిన మంత్రి. నెల్లూరు నగరం హరనాథపురంలో ఐ పాయింట్ మొబైల్ షాప్ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర పురపాలక, పట్టణాభివృద్ధి శాఖామంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ విచ్చేశారు. ముందుగా షాప్ యజమానులు మంత్రికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ చేతుల మీదుగా ఐ పాయింట్ మొబైల్ షాప్ ని ప్రారంభించారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ, ఐ పాయింట్ మొబైల్ షాప్ భవిష్యత్లో దినదినాభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. రానున్న రోజుల్లో మరించి బ్రాంచ్‌లు ఏర్పాటు చేయాలని ఆయన అన్నారు. నగర వాసులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నమస్కారాలండి. ఈరోజు Ramalingapuram main road under bridge Muthukur road సెంటర్లో యాక్చువల్గా ఈరోజు ఐ పాయింట్ షాప్ను ఓపెన్ చేశారు. ఆల్రెడీ వీళ్ళకి రెండు ఉన్నాయి. ఒకటి కొండాయిపాళెం గేట్ దగ్గర ఒకటి, బొల్లినేని హాస్పిటల్ దగ్గర ఒకటి. ఎంతో సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. ఈ ఏరియా అయితే యాక్చువల్గా ఇది సెంటరు. ఇటు అన్ని కాలేజీలు ఆల్మోస్ట్ ఈ రోడ్డుకే మొత్తం ఉంటాయి. విద్యార్థులు, స్టూడెంట్స్, యూత్, ఎందుకంటే ఎక్కువగా యూత్ ఐఫోన్లు వాడుతూ ఉంటారు కాబట్టి వీళ్ళ యొక్క వ్యాపారం సక్సెస్ఫుల్గా జరగాలని, ఇట్లాంటి ఇంకా నెల్లూరు ఎక్కువ పెట్టాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
ఐ పాయింట్ ఇది వచ్చి యాపిల్ వాళ్ళ ఆథరైజ్డ్ రీసెల్లర్స్ వీళ్ళు. మూడు పాయింట్స్ ఇప్పటికి, ఇది థర్డ్ సెంటర్. ఇది చాలా బాగా చేస్తున్నారు. యంగ్స్టర్స్ అందరు కుర్రోళ్ళు చేస్తున్నారు. ప్రజలందరూ ఒరిజినల్ ఐఫోన్స్ ఇప్పుడు ఈ మధ్యలో అన్ని గ్రే మార్కెట్, అన్నీ డూప్లికేట్ వచ్చేస్తున్నాయి. అన్నీ ఎక్కువ డబ్బులు పెట్టి కొనేవాళ్ళు ఆథరైజ్ రీసెల్లర్ దగ్గరే కొంటే మీకు గ్యారంటీ ఉంటుంది. ఏదో 5,000 10,000 ఎక్కడైనా తక్కువ ఇస్తున్నారని ఆడైనా కొంటే ఎక్కువ డబ్బులు పెట్టి కొనే ఐఫోన్. సో అందుకోసం ఈ ఆథరైజ్ రీసెల్లర్స్ కాడ కొనండి. వీళ్ళు ఆల్రెడీ అన్ని దగ్గరలో అందరికి అందుబాటు ఉండేటట్టు ఇది మూడో పాయింట్ ఇది. సో అందరు వీళ్ళకి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. నా పేరు షబ్బీరు, జపాన్ షబ్బీరు. మా అన్న తమ్ముళ్ళ పిల్లలందరూ కలిసి ఐ పాయింట్ షోరూము, ఇది మూడో షోరూమ్ పెట్టారు. అందరికీ మనం బాగా సర్వీస్ చేస్తున్నాము. దేవుడి దయ వల్ల పబ్లిక్ కూడా మమ్మల్ని బాగా ఆకర్షించి మా షోరూమ్కి వచ్చి మంచి మనకు ఇది కలుగుతూ ఉంది. I'm really happy. అందరూ కలిసి మీరందరూ ఆహ్వానితులే, అందరూ రావచ్చు మా షోరూమ్కి. Apple original phones all branded మా దగ్గర దొరుకుతాయి. నమస్కారం.